Vijayawada Autonagar heart of the సిటీలో ప్రజెంట్ 80,000 రెంట్స్ వచ్చే ఒక కమర్షియల్ ప్రాపర్టీ మంచి కొలతలతో అయితే సేల్కి వచ్చింది. ఇదంతా ఈస్ట్ ఫేజింగ్లో ఉన్న 500 గజాల కమర్షియల్ ప్రాపర్టీ అండి. 100 అడుగుల రోడ్డుకి ఆనుకుని ఈస్ట్ ఫేజింగ్లో అయితే ఉంటుంది. కొలతలు చూసుకున్నట్లయితే 50 ఇంటూ 90 అండి. ప్రజెంట్ 80,000 రెంట్స్ వస్తున్నాయి. ఓన్లీ ల్యాండ్ వాల్యూకే ఈ ప్రాపర్టీ అయితే సేల్ పెట్టారు. సో అస్సలు మిస్ చేసుకోకండి. మంచి బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ ప్రాపర్టీ. మీ తరతరాలు తిన్నా కూడా ఒక రూపాయి కూడా తరగదనమాట. ఇన్వెస్ట్మెంట్ చేసి వదిలిపెడితే మనకి లైఫ్ లాంగ్ మన చిల్డ్రన్స్కి, గ్రాండ్ పేరెంట్స్కి అందరికీ కూడా ఉపయోగపడే ప్రాపర్టీ అనమాట. అసలు మిస్ చేసుకోకండి. 500 గజాలు, east facing, Autonagar, heart of the city. మనకి ఇటు బందర్ రోడ్డుకి మహానాడు రోడ్డుకి మధ్యలో అయితే ఉంటుంది. ప్రజెంట్ అయితే రెంట్స్ వస్తున్నాయండి. ల్యాండ్ వాల్యూకే సేల్ చేస్తున్నారు. అసలు మిస్ చేసుకోకండి. ప్రైస్ అలాగే లొకేషన్ డీటెయిల్స్ కోసం స్క్రీన్ పైన నా నెంబర్ ఇస్తాను, నన్ను అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇలాంటి ప్రాపర్టీస్ కోసం మన ఛానల్ ఫాలో అవ్వండి. టేక్ కేర్. జై హింద్.